ఎన్నికల నిర్వహణ సంస్థ ఏర్పాటు ఎట్లా చేశారు సార్?
ప్రస్తుతం అయితే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు మొదటి విడతలో నంగునూరు మండలం చేయడం జరిగింది. ఇక్కడ 11 ఎంపీటీసీలు ఉన్నాయి. 11 ఎంపీటీసీలకు సంబంధించి ఇక్కడ నామినేషన్ ప్రక్రియ 9వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. 9వ తారీఖు నుంచి 13వ తారీఖు వరకు నామినేషన్ ప్రక్రియ ఉంటుంది. అందులో భాగంగా మండల పరిషత్ కార్యాలయం నంగునూరు నందు 3 కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. 3 కౌంటర్లో ఒక ఫస్ట్ కౌంటర్లో RO1 వారు 4 గ్రామ పంచాయతీలకు సంబంధించి 4 ఎంపీటీసీలకు సంబంధించిన నామినేషన్ స్వీకరిస్తారు. తర్వాత రెండో కౌంటర్లో నాలుగు నామినేషన్లకు సంబంధించిన ఎంపీటీసీలకు సంబంధించిన నామినేషన్ తీసుకుంటారు. కౌంటర్ 3లో 3 సంబంధించిన నామినేషన్ తీసుకుంటారు, 3 గ్రామ పంచాయతీ ఎంపీటీసీలకు సంబంధించి. తర్వాత ఇక్కడ జిల్లా పరిషత్కు సంబంధించిన జెడ్పీటీసీకి సంబంధించి కూడా ఆర్ఓ గారు ఉన్నారు. మండల పరిషత్ కార్యాలయంలో ఆ ఎంపీటీసీకి సంబంధించిన నామినేషన్ కూడా ఇక్కడే స్వీకరించబడుతుంది. ఇది 9వ తారీఖు నుంచి 11వ తారీఖు వరకు నామినేషన్ ప్రక్రియ జరుగుతుంది. తర్వాత దాని ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ఆ నామినేషన్ డిక్లేర్ చేసిన తర్వాత దాని అప్పీల్ డేటు, తర్వాత ఫైనలైజ్ డేటు, క్యాండిడేట్ డిక్లేర్ date, అది నామ్స్ అన్ని మాకు కేటాయించిన స్టేజ్ 1 ఆర్ఓలందరూ, ఎంపీటీసీ సంబంధించిన ఆర్ఓలందరూ రిపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళు వారి యొక్క విధుల్లో 9వ తారీఖు పాల్గొని వారికి సంబంధించిన మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ అంతా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మొన్న శనివారం నాడు మన మండల స్థాయిలో పొలిటికల్ పార్టీతో అంటే గుర్తింపు పొందిన పొలిటికల్ పార్టీలతో మేము ఎస్ఐ గారి ఆధ్వర్యం, ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో సమీక్షా సమావేశం ఏర్పాటు చేసింది. ఎన్నికల ప్రవర్తన నియమాలు, ఎంసీసీ కోడ్ తదితర అంశాలపై పూర్తి అవగాహన కల్పించడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం అయితే నోటిఫికేషన్ జారీ అయినందున ఎంసీసీ కోడ్లో ఉన్న అందరం ఎలక్షన్ మోడ్లోకి వెళ్ళిపోయినాం. ఎలక్షన్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. అందులో భాగంగా మేము అన్ని విధాల ప్రభుత్వం చెప్పిన దాని విధంగా గవర్నమెంట్ ఆదేశించిన దాని ఎలక్షన్ కమిషన్ ఆదేశించిన, కలెక్టర్ గారు ఆదేశించిన ఆదేశించిన రెగ్యులర్గా జరుగుతుంది. ఇప్పుడు నెక్స్ట్ రెండో విడతలు కూడా గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి. రెండో విడత గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ 21 నుంచి 23 వరకు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ సంబంధించిన నామినేషన్ ప్రక్రియ ఉంటుంది. దానికోసం 8 సెంటర్లను మనం కేటాయించుకుంటుంది. ఆ 8 సెంటర్లో ఆ 25 గ్రామ పంచాయతీకి సంబంధించిన నామినేషన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించి కూడా స్టేజ్ 1 ఆర్ఓ, స్టేజ్ 2 ఆర్ఓలను కూడా సెకండ్ అడ్వైస్ ద్వారా అలాట్ చేయడం జరిగింది. వాళ్ళకు 10వ తారీఖు ట్రైనింగ్ వేయడం జరుగుతుంది. ఈ 10వ తారీఖు ట్రైనింగ్ కలెక్టరేట్లో ట్రైనింగ్ ఉంటుంది. వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇచ్చారు. దానికి కూడా మేము అన్ని విధాలా సన్నిహితంగా ఉన్నాం. గ్రామ పంచాయతీకి సంబంధించిన ఇప్పుడు ఎంపీటీసీకి సంబంధించిన మెటీరియల్స్, తర్వాత ఆర్ఓ వాళ్ళకు వాళ్ళ యొక్క సిట్టింగ్ అరేంజ్మెంట్స్, తర్వాత పోలీస్ స్టేషన్ సంబంధించి ఏర్పాటు చేసిన ఎంపీటీసీ ఏర్పాటు చేసిన 56 పోలీస్ స్టేషన్ సంబంధించి కూడా అన్ని విధాలా మేము రెడీగా సిద్ధంగా ఉన్నాం. జరిగే ఎలక్షన్స్కు మేము మా ఉద్యోగుల తరఫున, మా మండల కార్యాలయం తరఫున కూడా అన్ని రకాల సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
Thank you sir.
ఇక రాబోయే ఎన్నికలు కూడా గ్రామ ప్రజలు మరియు తర్వాత పొలిటికల్ పార్టీలు సహకరించి ఇక్కడ నంగునూరు మండలంలో జరిగే ఎన్నికలన్నీ కూడా విజయవంతాలు చేయాలని కోరుకుంటూ.